BJP లోకా బీసీ ఉద్యమంలోకా పార్టీ పెడతారా లేక రాజకీయాలకు దూరమా? రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా, భవిష్యత్ కార్యాచరణపై ఊహాగానాలు, బీసీ రాజకీయ పార్టీపై ఇటీవల కామెంట్స్, రాజకీయాలకు దూరంగా ఉంటానని తాజాగా వెల్లడి. పాపం ఆయన ఆరోగ్యం మంచిగా లేదు, ఆరోగ్యం బాగాలేదు ఆర్ కృష్ణయ్య గారిది. పైగా అరవై ఏడు సంవత్సరాలు దాటినాయి. ఈయన మీద వార్తలు రాసుకొచ్చి ఉన్న ఫలంగా ఆయన కూడా ఉత్సాహం వచ్చి బయటకు వచ్చి ఆగమాగం అయితే ఆయన ఉన్న ఆరోగ్యం ఆగం అయిపోదు. అసలు వాళ్ళ కొడుకులకు ఇష్టమే లేదు రాజకీయంలో ఉండడం. ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆర్ కృష్ణన్న గారికి. అసలు బేసిక్గా చెప్పాలంటే ఆర్ కృష్ణన్న లాంటి వాళ్ళు లీడర్స్ కాదు, వాళ్ళు ప్రజానాయకులు కాదు. ఏదో కుల సంఘాలు పెట్టుకొని ఆ కులాన్ని అట్లా వెనక ముందు పడి ఏదో చేసుకుంటూ పోతారు. ఈ కానీ ఇదంతా లీడర్షిప్ను తయారు చేసే స్థాయి ఉన్న వ్యక్తులు కాదు వీళ్ళు. లీడర్షిప్ను తయారు చేయాలంటే వీళ్ళు ఆనాడు కాన్షీరామ్ గారితో తిరిగిండ్రు. ఇదే ఆర్ కృష్ణన్న, మందకృష్ణన్న, గద్దర్ గారు, ఇంకా కొంతమంది ఇక్కడ మన కొంతమంది ఉన్నారు పేర్లు. వీళ్ళంతా కాన్షీరామ్ గారి దగ్గరికి పోయిండ్రు. కాన్షీరామ్ గారి దగ్గరికి పోయి వీళ్ళు లీడర్స్ కావాలనుకున్నారు. కాన్షీరామ్ గారు తొంభై ఐదు లీటర్ వచ్చినప్పుడే ఇగో ఇప్పుడు ఆర్ కృష్ణన్న ముఖ్యమంత్రి అయ్యేటోడు కాన్షీరామ్ గారితో స్థిరంగా ఉంటే, లేదా మందకృష్ణన్న ముఖ్యమంత్రి అయ్యేటోడు. లీడర్షిప్ క్వాలిటీస్ లేదు వీళ్ళలో. కుల సంఘాలను వేసుకొని తిరగడం, అప్పటికప్పుడు ఏదో మా మా కులానికి ఇది తక్కువైంది, మా కులానికి అది తక్కువైంది అని మాట్లాడి గక్కడికే తృప్తి పడడం రావడం. ఒక ఇరవై సంవత్సరాల పాటు రాజకీయ యుద్ధం చేసే అంత ఓపిక వీళ్ళకు లేదు, రాజ్యాధికారం తీసుకొచ్చే అంత శక్తి కూడా వీళ్ళ దగ్గరే లేదు. ప్రజలు వీళ్ళని నమ్ముతారు, వీళ్ళ కులాలు వీళ్ళని నమ్ముతాయి. బీసీ కులాలన్నీ ఆర్ కృష్ణయ్య గారి వెనుక ఉన్నాయంటే ఎంతమంది ఉన్నారో తెలియదు. అది ఇక ఈ మధ్య అందరూ బీసీ పార్టీ బీసీ పార్టీ అంటున్నారు. మీరు తప్పులు చేస్తాను, మీరు తెలియకుండానే తప్పులో కాలేస్తాను. బహుజన మనము బహుజన రాజకీయాలు చేస్తే తప్పించి మనం అధికారంలోకి రాము. మీరు బీసీని బీసీ పార్టీ అంటే ఎస్సీ ఓడు ఎస్సీ ఓడు ఎస్టీ ఓడు ఎందుకు వస్తాడా? మీరు తెలంగాణ మూమెంట్ తోటి పార్టీ పెట్టండి, లేదా బహుజన పార్టీలు పెట్టండి. ఈ కొత్తగా ఈ B C movement, S C movement, S T movement ఇవేం పిచ్చి కథలు. నేను మరొకసారి చెప్తున్నా, ఆధిపత్య కులాల లాగా మనం రాజకీయాలు చేస్తే సక్సెస్ కాము. ఆధిపత్య కులాలు ఎందుకు విడిదీసి రాజకీయం చేస్తాయంటే మన బహుజన కులాలకు పైసలు అవసరం ఉంటాయి, మన దగ్గర భూములు ఉండేవి, పైసలు ఉండేవి కాబట్టి వీడు పైసకు అవసరం అవకాశం లాగా ఉన్నాడు, వీడికి పైస ఇద్దాం, వాడు ఇటుడికేస్తాడు, అప్పుడు మనోడే మనకు శత్రువు అవుతాడు. వాళ్ళు పైసలను ఎరవేసి రాజకీయం చేస్తారు. అసొంటప్పుడు మనం ఏం చేయాలి? కులాలను ఐక్యం చేయాలి. మీ మళ్ళీ మీరేం చేస్తాను, బీసీ పార్టీ అని, ఎస్సీ పార్టీ అని, ఎస్టీ పార్టీ అని మళ్ళీ మీరు కులాలను విడదీసే ప్రయత్నం చేస్తాను. కులాలను విడదీసినప్పుడు ఓట్లు చీలిపోతాయా, కలుస్తాయా? ఈ మాత్రం జ్ఞానం లేకుండా వాడు తీన్మార్ మల్లి గారు గట్టిన మొత్తుకుంటాను.
బీసీ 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 అంటాడు. అసలు ఈడే బీసీ కాదు మల్లిగాడు. మందో రోజు మొత్తం మన కొత్త దుకాణం ఏందో మొత్తం ఓ రోజు భాగవతం బయట పెడదాం. ఇక వానికి తొలి వెలుగు రగ్గాడు జరిగింది. అతి త్వరలో Teenmar Mallanna కాంగ్రెస్ నుండి బయటికి రాబోతున్నాడు, రేవంత్ రెడ్డిని మొత్తమే తన్ని బయటకు వస్తాడట. రేవంత్ రెడ్డి వేసిన బిస్కెట్ కాశపడే వాడు ఎమ్మెల్సీకి లొంగిపోయా. వాడు ఎందుకు అసలు బయటకు వస్తాడు ఏంది అనేది ఆ భాగవతం అంతా ఇప్పి చెప్తా. కానీ ఇప్పుడు ఆర్ కృష్ణన్న గారు ప్రస్తుతం రెస్టులోనే ఉంటారని నేను అనుకుంటాను. లేదా BJP లోకి పోయి ఏదన్నా మళ్ళీ నామినేటెడ్ పోస్ట్ పట్టుకొని వస్తారనుకుంటున్నా. అంతే తప్పించి ఆయనకు పార్టీ పెట్టే అంత శక్తి లేదు, అంత పార్టీని పెట్టి సక్సెస్ చేసే అంత వ్యూహాలు కూడా అన్న దగ్గర లేవు. ఎందుకంటే స్వయంగా మేము కూడా పోయినాం అన్న దగ్గరికి చాలాసార్లు పోయి నేను కూడా అడిగిన, అన్న మీరు కాన్షీరామ్ గారితో ఎందుకు బయటకు వచ్చిందంటే, వీళ్ళేమో వాళ్ళు మేము బీసీ అధ్యక్షులం కావాలని వీళ్ళు, లేదు ఎస్సీ అధ్యక్షులు కావాలని వాళ్ళు, వీళ్ళకి వీళ్ళు వెళ్ళి పెట్టుకొని బయట పడ్డారు.